మంచి హెల్దీ అయిన నువ్వుల లడ్డు చేసి చూపిస్తానండి. చాలా పిల్లలకి చాలా బలం. గుమ్మడి గింజలతో నువ్వుల లడ్డు అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, పిల్లలకు కూడా అంత హెల్దీ అన్నమాట. పిల్లలకే కాదు పెద్దోళ్ళకు కూడా హెల్దీనేనండి. ఇక్కడ వర్క్ జరుగుతుంది, కొంచెం మీకు ఏమన్నా డిస్టర్బెన్స్గా ఉందేమో ఏమో అనుకోవద్దు. మన పక్కన అన్నమాట కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట, అందువల్ల కొంచెం సౌండ్స్ వస్తాయి, కొంచెం ఏం అనుకోబాకండి. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి తెల్ల నువ్వులు అన్నమాట. అంటే మనం నల్ల నువ్వులతో కూడా చేసుకోవచ్చు. ఆ నల్ల నువ్వులతో చేసుకునే ప్రాసెస్ వేరే విధంగా ఉంటుంది. అది కూడా నేను చేసి చూపిస్తాను. ఆ నల్ల నువ్వుల లడ్డులు ఎలా చేసుకోవాలి, అందులోకి ఏమేమి వాడాలనేది కూడా నేను చెప్తానండి. మామూలుగా నువ్వుల లడ్డులు వచ్చేసరికి మన వీడియోలో ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి అవి కూడా చెక్ చేసుకోండి. లేదు పాప చేత నేను లింక్ ఇప్పిస్తాను. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని బండి కొంచెం వేడైన తర్వాత ఈ నువ్వులు అనేది వేయించుకోండి. మీరు షాప్లో తెల్ల నువ్వులు అంటే నూగు పప్పు అని అడగండి. తెల్ల నూగు పప్పు అని అడిగితే కనుక మీకు రాళ్ళు లేకుండా ఇట్లా బాగుంటాయి. నువ్వులు అని అడిగితే కనుకండి అవి ముడి ఇస్తారు, అందులో వచ్చేసరికి రాళ్ళు అవన్నీ ఉంటాయి. మా పిల్లలకైతే చేసుకోవటం కుదరదు, ఆ పెద్దవాళ్ళకు కూడా కుదరదండి. బాగా నువ్వులో ఇసుక అదంతా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి ఇసుక అటువంటి అన్ని రాళ్ళు అవన్నీ తీసేసి ఇస్తారనమాట. నూగు పప్పు అని అడగండి. వీటిని ఇట్లా కలదిప్పుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ నూగు పప్పు అనేది నేను పావు కేజీ తీసుకున్నాను.
ఇట్లా కొంచెం వదిలేసినా కానీ అడుగు అంటుతాయి. అట్లా కాకుండా కంటిన్యూషన్గా ఇట్లా కలుపుతూనే ఉండాలి. నువ్వు లడ్డు అనేది ప్రతిరోజు కనుక పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఒకటి తింటే ఎముక పుష్టి అసలు బాగుంటుందమ్మా. ఆ ఎముకలు గట్టితనం ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ రావు అన్నమాట. చక్కగా రోజు ఒకటి తీసుకోండి. అయితే నెలసరి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంచెం ఓవర్ బ్లీడ్ అయ్యేవాళ్ళు, నెలసరి సరిగ్గా రాని వాళ్ళు. వాళ్ళకి ఏం చేయాలంటే నల్ల నువ్వులు తీసుకొని పాత బెల్లం ఉంటుంది, పాత బెల్లంతో మీరు లడ్లు తయారు చేసుకొని రోజు ఒకటి, అంటే నెలసరి అయిపోయిన ఐదో రోజు నుంచి రోజు ఒకటి గనక తీసుకొని తింటే మీకు ఇన్రెగ్యులర్గా ఉండే ఈ నెలసరి కరెక్ట్గా నెలకు వస్తుందన్నమాట. అట్లా ట్రై చేసి చూడండి ఒకసారి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పోతాయి నెలసరి సమస్యలు ఉన్న వాళ్ళకి. అట్లా చెయ్యండి. అదిగోండి కొంచెం చిటపట్లాడుతున్నాయి. ఈ విధంగా కలర్ మారాలన్నమాట. కొంచెం ఆపితే కనుక అదిగోండి అడుగంటి పోతుంది. మీతో మాట్లాడుతూ నేను ఆపితే చూసారా కలరు ఎక్కువగా మారుతున్నాయి అన్నమాట. ఎక్కడన్నా పచ్చిగా ఉందనుకోండి నువ్వులు రుచి ఉండదన్నమాట. అందుకని ప్రతి విత్తనం కూడా బాగా వేగేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి ఇట్లా దోరగా వేగాలి. వీటిని నాలుగు స్పూన్లు వేరే బౌల్లోకి మార్చుకుంటున్నాను. ఇదిగోండి కొన్ని కొన్ని తీసుకోండి. ఇవి ఇలా ఉంచేయండి, కొంచెం చల్లారనిద్దాం వీటిని. ఇదిగోండి నువ్వు పప్పు చల్లారిపోయినాయి. వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దాంట్లో మనం పావు కేజీ నువ్వులు తీసుకుంటే పావు కేజీ బెల్లం వేసుకోవాలి. వీటిని రెండింటిని కలిపి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. కొంచెం ఇట్లా పలుసు ఇచ్చుకుంటే సరిపోతుందన్నమాట.
ఇదిగోండి, బెల్లం అంతా కలిసే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకొకసారి ఇంకొంచెం బెల్లం కొంచెం గడ్డలుగా ఉంది అక్కడక్కడ, చూశారు కదా. ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఈ పొడిని మనం ఒక బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా, ముద్ద పట్టడానికి వీలుగా మనకి బెల్లం నువ్వులు కలిసిపోయి ఇట్లా పొడి వచ్చింది. ఇప్పుడు మనం ఇందాక వేయించి తీసి పక్కన పెట్టుకున్నాం చూసారా నువ్వులు, ఆ నువ్వులు వేయండి. మనకేంటంటే చూడటానికి కూడా చక్కగా నువ్వులు కనపడుతూ బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే కొంచెం ఇలాచి పౌడర్ వాడుకోండి. పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ కూడా వద్దండి, చిటికెడు అంత వేసుకోండి ఇలాచి పౌడర్. అదేవిధంగా జీడిపప్పు, వేయించిన జీడిపప్పు. ముఖ్యంగా ఇవండి హెల్త్కి కావాల్సిన జీడిపప్పు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఇవి మాత్రం కంపల్సరీ వాడుకోండి. ఇవి గుమ్మడి గింజలు అన్నమాట. ఇవి జింకు ఎక్కువ కలిగి ఉంటుందండి, అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుద్ది అన్నమాట. వీటిని మాత్రం కంపల్సరీ వాడుకోండి మీరు. కొంచెం నేతిలో వేయించి వేసుకున్న గుమ్మడి గింజలు. అదేవిధంగా రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇదిగోండి, వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఈ నెయ్యి అనేది కూడా మనకి రుచి కోసమేనమాట. నెయ్యి వేయకపోయినా మనకి ఈ నువ్వులు బెల్లం కలిసింది కాబట్టి ముద్ద బాగా వస్తుంది, అంటే లడ్డు చుట్టుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడు వీటిని లడ్డు చుట్టుకుందాం. లడ్డు గట్టిగా చుట్టుకోండి, విడిపడకుండా ఉంటుందన్నమాట. సహజంగా నువ్వులలోనే ఆయిల్ ఉంటుంది, మీరు నెయ్యి వేసుకోకపోయినా పర్వాలా, కాకపోతే పిల్లలకి కొంచెం నెయ్యి కూడా మంచిది కదండి, అందువల్ల నెయ్యి వాడతాను. ఇట్లా గట్టిగా చుట్టుకోండి.
మామూలుగా చాలా మందికి అపోహ ఏంటంటే నువ్వులు బాగా వేడి చేస్తాయి అట్లా అనుకుంటారు. అదేం లేదు, చక్కగా రోజు ఒకటి తినండి, మీకు ఆరోగ్యం ఎంత బాగుంటుందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. వాడిన తర్వాత చెప్పండిలే, ఏమనంటే అమ్మ నువ్వులు తిన్నాక మీలో ఏం మార్పులు వచ్చినాయి అనేది నాకు తెలియజేయండి. నువ్వులు లడ్డు కావచ్చు, ప్రతిరోజు డైట్లో మీరు నువ్వులు చేర్చుకోండి, ఆ తర్వాత నాకు తెలియజేయండి, ఏం పర్లా, నాకు తెలుసు అనమాట వీటి బెనిఫిట్స్, అందుకనే ఇంత ధైర్యంగా మీతో నేను చెప్తున్నాను. నువ్వుల లడ్డు రెడీ అయింది. ఇదిగోండి, చూశారు కదా గుమ్మడి గింజలతో నువ్వుల లడ్డు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఇంతకుముందు మీరు తిని ఉంటే కనుక నాకు కామెంట్స్లో తెలియజేయండి ఎంత టేస్టీగా ఉంటాయో కూడాను. అయితే ఈ గుమ్మడి గింజలు అనేది అసలు మనకు కొలత ఏం అక్కర్లేదండి, మన ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అవి ఆరోగ్యానికి మంచిదేను. చక్కగా చేసి మీ పిల్లలకు పెట్టి మీరు కూడా తిని ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను మన కుటుంబ సభ్యులందరూ లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి వీడియోస్ మరి కొంతమందికి చేరువవుతాయి కదా అని నా ఉద్దేశం అండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.